హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నాంచి. ఈరోజు మనం పనీర్ బటర్ మసాలా ఎలా తయారు చేయాలో తెలుసుకుందామా? ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. Paneer two fifty grams, butter two spoons, పెద్ద ఉల్లిపాయని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. నాలుగు టమాటాలను కూడా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక స్పూన్ కసూరి మేతి, ఒక స్పూన్ ధనియా పౌడర్, ఒక స్పూన్ జీరా పౌడర్, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రెష్ క్రీమ్ ఒక స్పూన్, టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ షుగర్, కొద్దిగా కొత్తిమీర తీసుకోవాలి. అలాగే పది నుంచి ఇరవై వరకు జీడిపప్పు, ఇంకా చిన్న దాల్చిన చెక్క, రెండు యాలకులు కూడా తీసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని దాని మీద ఒక గిన్నె పెట్టుకుందాం. గిన్నె వేడెక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను, ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని ఆ గిన్నెలో వేసేసుకోవాలి. వేసుకొని అలాగే యాలకుని, దాల్చిన చెక్కను కూడా, జీడిపప్పుని అన్నిటినీ ఇలా వేసేసుకోవాలి. నూనె వేయక్కర్లేదు, మామూలుగా అలా వేసేసుకోవడమే. తర్వాత అవి కొంచెం అట్లా వేడికి మగ్గుతూ ఉండగా మనం దాంట్లో వాటర్ పోసుకుందాం. హాఫ్ గ్లాస్ వాటర్ని పోసుకొని ఉడికించుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం. ఈ కొంచెం సాఫ్ట్గా అయ్యేదాకా ఉడకనివ్వాలి. ఇలా ఉడుకుతూ ఉండగా మనం దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. ఇదిగోండి, వేసుకొని ఇలా ఒక పావు గంట హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. వీటిని చల్లారనివ్వాలి. బాగా చల్లారిన తర్వాత అన్నిటినీ కూడా ఇట్లా మిక్సీ జార్లో వేసుకుందాం. మిక్సీ జార్లో వేసేసుకొని మొత్తం మనం ఉడకబెట్టి ఉంచుకున్న దాన్ని మొత్తం కూడా ఇలా జార్లో వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసి మనం పక్కన పెట్టుకుందాం. బాగా మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా ఇలా పేస్ట్లా చేసుకుందాం. తర్వాత అదే గిన్నెలో మనం గిన్నె వేడెక్కిన తర్వాత బటర్ని వేసుకోవాలి. butter వేసేసుకోవాలి. butter ఇలా కరుగుతూ ఉండంగా ఇట్లా కరగాలి. కరిగిన తర్వాత దాంట్లో మనం కారం వేసుకుందాం. వేసుకొని ఒకసారి తిప్పుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలి మనం, హైలో పెట్టుకోకూడదు, మాడిపోతాయి. మొత్తం సిమ్లోనే చేసుకుందాం. ఇదిగోండి, ఇలా కారం వేగిన తర్వాత అందులో మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, కాజు టమాటా పేస్ట్, దాన్ని దీంట్లో వేసుకుందాం. ఇప్పుడు కొంచెం హై ఫ్లేమ్ పెట్టుకోవచ్చు. తర్వాత అందులో కసూరి మేతి వేసుకుందాం.
తర్వాత ధనియా పౌడర్ని, జీలకర్ర పౌడర్ని ఇలా అన్నిటినీ కూడా వేసుకుందాం. వేసుకొని కొంచెం హై ఫ్లేమ్లోనే ఉడికించుకోవచ్చు మనం. తర్వాత సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ మీ రుచికి సరిపడా వేసుకోండి. ఒకసారి మధ్యలో టేస్ట్ చేసుకొని వేసుకోండి. ఇలా హై ఫ్లేమ్లో పావు గంట ఉడికిన తర్వాత అందులో మనం షుగర్ వేసుకుందాం. వేసుకొని ఇంకొక పది నిమిషాలు ఉడకనివ్వాలి. ఇది ఇలా ఉడుకుతూ ఉండగా కొంచెం వాటర్ పోసుకుందాం మనం. వాటర్ పోసుకొని ఇంకొక పావు గంట సేపు హైలో ఉడికించుకోవాలి. ఇది ఇలా ఉడుకుతూ ఉండగా చిక్కగా అవుతుంది కదా, చిక్కగా అయిన తర్వాత మనం పనీర్ని కూడా వేసేసుకొని ఇంకో పావు గంట ఉడకనివ్వాలి. ఈ పనీర్ ముక్కల్ని కూడా ఆ గుజ్జులో ఉడికినాయి అనుకోండి చాలా టేస్ట్గా ఉంటాయి. ఓ పావు గంట ఉడకనిద్దాం. ఉడికి చిక్కగా అయిపోవాలి క్రీమ్ లాగా. తర్వాత మనం అందులో క్రీమ్ని ఒక స్పూన్ తీసుకొని దాంట్లో వేసుకోవాలి. అది కూడా ఉడకనివ్వాలి. ఇలా పావు గంట ఉడికిన తర్వాత అందులో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఇదిగోండి, ఇలా చక్కగా క్రీమ్ లాగా రావాలి. అంతే, పనీర్ బటర్ మసాలా రెడీ. మీరు కూడా టేస్ట్ చేసి ఎంజాయ్ చేయండి. మన ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.